Hi friends, welcome to Trends adda. ఈరోజు మన వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా daddy birthday.
Happy birthday daddy.
Happy birthday daddy.
ముందుగా అయితే అందరికీ thank you. Social media ద్వారా, వాట్సాప్ ద్వారా అండ్ డైరెక్ట్గా నాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.
Friends, ఇప్పుడు మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం. మీకు తెలిసేనా ఆ ఏం టెంపుల్? పొలాసకి వెళ్తున్నా, వేరింగల గుడికి. ఓం నమః శివాయ.
ఇక మా దగ్గర నుండి పొలాస అయితే 20 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇప్పుడైతే మేము మా కార్లో అయితే వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాం.
ఈరోజైతే మేము వచ్చింది సహస్ర వేయి లింగాల టెంపుల్ పోలాస. ఇది జగిత్యాలకు 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
జై గణేశ జై గణేశ జై గణేశ.
మేమైతే ఈ సహస్ర వెయ్యి లింగాల టెంపుల్కి రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ 1000 లింగాలు ఉంటాయి. ఈ 1000 లింగాలకు స్వయంగా మనమే నీటితో అభిషేకం చేయొచ్చు అన్నట్టు, అందుకోసమే ఇక్కడికి రావడం జరిగింది. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మీకైతే తెలుసుగా ఇక్కడ 1000 లింగాలు ఉంటాయి. అవన్నీ ఇళ్ళకైతే ఇప్పుడు మేము నీళ్ళు వస్తాం పూజ అయినాక. ఒక్కొక్క దాంట్లో 2 లింగాలు ఉన్నాయి. ఫ్రెండ్స్ గది చూడండి, ఇక్కడ పైన మొత్తం ఏమంటారు
ఏంటిది? రుద్రాక్షలు.
రుద్రాక్షలు ఉన్నాయి. మాలలు వేసుకుంటారు, మాలలు.
ఫ్రెండ్స్, ఇక్కడికైతే మేము చాలాసార్లు వచ్చినాం, మీరు చాలా వీడియోస్లో చూసి ఉంటారు. సో ఈ రోజు కూడా మేము ఇక్కడికి వచ్చినాం. ఇంతకుముందు ఏంటంటే మేము అందరం కలిసి 1000 లింగాలకు అభిషేకం చేస్తుంటిమి. ఇప్పుడు ఏంటంటే అందరం ఇండివిజువల్గా 1000 లింగాలకైతే అభిషేకం చేస్తాం. అంటే ప్రతి ఒక్కరు 1000 1000 లింగాలకు అన్నట్టు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నుండి అక్కడ దాకా ప్లస్ ఇక్కడ నుండి అక్కడ దాకా, అగో ఆ కొన దాకా మొత్తం 1000 లింగాలు ఉంటాయి. చూడండి ఎంత బాగుందో వ్యూ పాయింట్.
విశ్వావసనామ సంవత్సరే ఉత్తరాయణ పుణ్యకాలే సీతానాం శతమిక సంతాం శతమింద్ర సవితా బృహస్పతిః కేల వృక్షాటనం. అశ్వత్థామ బలిర్వ్యాస హనుమానుష విభీషణ కృప పరశురామస్య సప్తైతి చిరంజీవినః.
అశ్వత్థామ బలిదివాస హనుమానుష విభీషణ ఉప పరశురామస్య సప్త ఇతి చిరంజీవినః.
ఓం నమః శివాయ కూడా పోయండి. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇక్కడ చూడండి ఎన్ని రకాల దేవుళ్ళు దేవతలు ఉన్నారో.
ఫ్రెండ్స్, ఇక పంతులు గారికి నా బర్త్డే అని చెప్పిన తర్వాత మంచిగా పూజ అయితే మంచిగా చేసారు. Thank you పంతులు గారు. ఇక నెక్స్ట్ మేమైతే 1000 లింగాలకు అభిషేకం అయితే చేస్తాం నీటితోటి. మనకు శివలింగాలకు అభిషేకం చేయడానికి ఇక్కడ బకెట్లు అయితే ఫుల్ ఉంటాయి. మగ్గులు, రాగి చెంబులు కూడా ఉన్నాయి అండ్ చిన్న చిన్న స్పూన్లు కూడా ఉన్నాయి. సో మా వాళ్ళు అయితే ఇప్పుడు వాటర్ వాడుతుర్రు అభిషేకం చేయడానికి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇక మా వాళ్ళు కూడా అభిషేకం స్టార్ట్ చేసిర్రు. 1000 లింగాలకు అందరూ ఎవరిది వాళ్ళు పోయాలి ఈరోజు. కానీ టకటక పోయి. ఓం నమ శివాయ. ఇక మేమైతే శివలింగాలకు నీటితో అభిషేకం చేయడం స్టార్ట్ చేసినాం. చూడండి Kannayya ఏ విధంగా పోస్తుండో. ఇట్లా కొన్ని కొన్ని వాటర్ శివలింగాలకు పోస్తూ మొత్తం అన్ని లింగాలకైతే నీటితో అభిషేకం చేస్తాం అన్నట్టు. ఓం నమ శివాయ. ఇంకెన్ని లైన్లు ఉన్నాయరా? 3, 6, ఇంకెనిమిది లైన్లు ఉన్నాయి. మనకు అభిషేకం చేసేటప్పుడు ప్రతి లైన్ లైన్ దగ్గర ఇట్లా నల్లలు ఉంటాయి, 4-5 లైన్లకు ఒకసారి. సో వాటర్కి ఇబ్బంది అయితే ఏముండదు, మంచిగా అభిషేకం చేయొచ్చు వాటర్ తోటి అయితే.
ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే 1000 లింగాలకైతే వాటర్ అయితే పోసినాం, అయిపోయింది. ఫస్ట్ అయితే నేను కాదు మా తమ్ముడు, సెకండ్ నేను, థర్డ్ ఫోర్త్ వాళ్ళతో చూద్దాం. మా అమ్మ డాడీ చూడండి ఆడ ఉన్నారు ఈక్వల్గా, ఒకటి అటు ఇటు గంతే. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా 10 మినిట్స్ అయితే పడుతుంది వాళ్ళు కంప్లీట్ చేసే వరకు. లాస్ట్కి అయితే చూద్దాం.
ఫ్రెండ్స్, మా దాడి పోసేటి అయితే మా అమ్మ దాడి 3 లైన్లు ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్ కన్నా 4వ లైన్. ఓం నమ శివాయ. నాదైతే 1000 లింగాలకి పోస్టర్ అయిపోయింది, అభిషేకం చేసుడు అయిపోయింది. నేనే ఫస్ట్, మా అన్న సెకండ్, థర్డ్ ఫోర్తో మనం చూద్దాం. ఈ లైన్ పోతే మా దాడోళ్ళ 1000 లింగాల అభిషేకం అయినట్టే. ఇక మా దాడి బర్త్డే కూడా 1000 లింగాలు పోతాడు. సెలబ్రేషన్ ఇది ఒక.
ఫ్రెండ్స్, థర్డ్ అయితే మా దాడి అయితే తావచ్చు అనుకుంటున్నా, కానీ మా దాడి దాంట్లో నీళ్ళు లేవు. కానీ మా దాడి పక్కా పోస్తాడు. ఇంకా 4 లింగాలు, 2. మా దాడి అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మా అమ్మ
ఇది ఓం నమ శివాయ. ఫైనల్లీ 1000 లింగాలకు వాటర్తో అభిషేకం అయితే అయింది. సో కంప్లీట్ చేసుకున్నాం. ఎంత టైం పట్టింది? ఒక half an hour to 1 hour అయితే పట్టింది. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇంటికైతే రిటర్న్ అవుతున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు అయితే అందరం సపరేట్ సపరేట్ 1000 లింగాలకు నీటితో అభిషేకం అయితే చేసినాం. చాలా మంచిగా అనిపించింది. ఎనర్జీ అయితే ఉంది, అంతా శివాయదయ. ఇక ఫైనల్లీ ఇంటికైతే వెళ్తున్నాం. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
టిఫిన్ చేయడానికి హోటల్కి అయితే వచ్చినాం. ఏం తింటారు
దోశ బొండ.
ఫ్రెండ్స్? ఇక టెంపుల్ నుండి అయితే ఇంటికైతే వెళ్తున్నాం. ఇక మా ఊరికి కొంచెం దగ్గర 1 కిలోమీటర్లో ఉండంగానే ఇక సన్ రూఫ్ అయితే ఆన్ చేసుకొని Kannayya చిన్న Kannayya మీదకైతే ఎక్కిర్రు. ఫ్రెండ్స్, ఇక టెంపుల్కి పోయి ఇంటికైతే వచ్చినాం. ఇక మొదటి కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయింది. మన కేక్ తెచ్చింది అయితే అశోక్, వినయ్, రమేష్ మామ అండ్ సంజీవ్ అన్న. ఇక రెండవ కేక్ అయితే మా అక్క బావ తెచ్చారు. ఇక ఇదైతే మూడవ కేకు మా ఫ్రెండ్స్ తెచ్చారు. ఇది నాలుగవ కేకు ఫ్రెండ్ అంజద్ తెచ్చిండు. Thank you Amjad bro. Friends, finally ఇది 5th cake. Kannayya చిన్న Kannayya ఇద్దరు కలిసి మనకు తెప్పించిర్రు. యాక్చువల్ నేనైతే అనుకున్నా, ఇక నేను కేక్ తీసుకొస్తా అనులోపే వీళ్ళు ఆల్రెడీ మేము కేక్ తెచ్చినామని నాకే సర్ప్రైజ్ ఇచ్చిర్రు. ఏమో మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్ చూడండి, ఇగో పింక్ కలర్
మంచిగా
స్పార్కిల్ తెచ్చిర్రు,
చాకు ఇచ్చిండు.
చాక్ తెచ్చిర్రు. ఏముంటే నా బర్త్డే, నా బర్త్డే.
చాలా ముడుతుంది ఫ్రెండ్స్.
వాటి కొంచెం
ఫైనల్లీ ఫిఫ్త్ కేక్ ఈరోజు అయితే.
Happy birthday daddy, happy birthday daddy, happy birthday daddy, happy birthday daddy. ఈ బాస బాక్స్ వ్యాపారం
అవును, హ్యాపీ
ఈ ఫ్రిడ్జ్లో పెట్టలేం కదా.
ఫ్రెండ్స్ ఇవాళ ఇది ఐదో కేక్ కదా, నాలుగు ఇట్లా స్పార్కిల్ ముట్టించినా కానీ వెదర్ వర్షం వెదర్ ఉండేసరికి అది అంటుకోలేదు. బట్ ఇది మాత్రం మంచిగా వచ్చింది.
Happy birthday to you, happy birthday to you daddy.
so Kannayya కేకులు తినడం బాగా అయింది. ఇప్పుడు నేనే మనసుకు కొంచెం కేక్ పెడతా.
దాన్ని కొంచెం పెట్టినా
Kannayya కదా ఫస్ట్ పెద్దడు
కొంచెం
తిను తిను తిను
మొత్తం నీకే.
దాన్ని కొంచెం పెట్టిన కొంచెం కొంచెం కొంచెం.
చిన్న Kannayya కొంచెం.
అమ్మ
నేను తినా.
అమ్మ
శ్రావణ మాసం అట మా వాళ్ళకు.
అమ్మ
Happy birthday చిన్న కానీ డాడీకి ఒక్క నిమిషం చేతి
Thank you, thank you,
Happy birthday daddy.
కట్టుకోవాలి.
thank you. Friends ఇక పొద్దున్న నుంచి మొత్తం బిజీ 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 ఉన్నాం, కేకులు కట్ చేసుకుంటా.
కళ్ళు మూసుకో ఒకసారి, నీకు ఇంకో సర్ప్రైజ్ ఉంది.
అగో ఫ్రెండ్స్ ఇంకొక సర్ప్రైజ్ అట, ఏంటిది అసలు?
కళ్ళు మూసుకో,
అగో సౌండ్ వస్తుంది.
ఇంకా
చేతులు పెట్టరా.
ఫోటో ఫ్రేమ్.
అగో Kannayya మనకు ఫోటో ఫ్రేమ్ చేయించిండు. ఒకసారి చూడండి అందరు.
డాడీ వీళ్ళు ఎట్లుంటారు అనుకుంటున్నారు?
నా గెస్ ప్రకారం మన నలుగురు ఫోటో కడిగించిన అనుకుంటున్నా.
చూడు షాక్ అయిపోతావు
చూద్దాం ఫ్రెండ్స్. మరి Kannayya అయితే సర్ప్రైజ్గా ఆ ఫోటో ఫ్రేమ్ తెప్పించిండు. ఇక పెద్దోడు అయిపోయినా అన్నట్టు ఇక గిఫ్ట్లు ఇస్తుండు ఇప్పుడు నాకు. ఇక
ఫ్రెండ్స్. ఫోటో ఫ్రేమ్ అయితే చాలా బాగుంది.
నిన్నటి నుంచి మేము నిన్న మీకు లాస్ట్ వీడియోలో మనీ చూపించినాం కదా, బాక్సులు ఉన్నాయని గిఫ్ట్ ఇస్తా అని అప్పుడు చెప్పారు.
ఇదైతే
బట్ నేను ఇక ఏదన్నా చిన్న ఆర్డర్ ఇస్తాను అనుకున్నా, బట్ ఇట్లా ఫోటో ఫ్రేమ్ ఎక్స్పెక్ట్ చేయలేదు. చూద్దాం మరి ఇందులో ఏముందో.
ఫస్ట్ గిఫ్ట్ కదా, అంటే కేక్ తెప్పించింది కానీ ఇట్లా ఏదైనా గిఫ్ట్
కొంచెం
ఆగవు ఆగవు, ఫోటో గిడద్దు, ఫోటో గిడద్దు, మొత్తం అయిపోవాలా. అరే ఏం కాదు ఏం కాదు.
ఇంకేం వస్తుంది, ఇంకేం వస్తుంది, ఇంకేం వస్తుంది? అరే అరే, wow, happy birthday daddy. Friends చూడండి ఫోటో ఫ్రేమ్ అయితే ఎలా ఉందో.
చూడండి ఫ్రెండ్స్.
ఇగో Kannayya ఫోటో ఫ్రేమ్ చేయించిండు, బర్త్డే స్పెషల్.
ఈ సైడ్ నేనున్నా, ఇక్కడ Kannayya ఈ ఫోటో ఉంది ఫ్రెండ్స్. Kannayya చైర్మన్ అండి స్కూల్లో. ఆ చైర్మన్ అయినప్పుడు మేము ఫోటో దిగినాం బయట.
వైస్ ప్రెసిడెంట్
సారీ, వైస్ చైర్మన్ స్కూల్లోకి ఎంటర్ అయినప్పుడు వెంటనే వైస్ చైర్మన్ పోటీ చేసిండు.
సిక్స్త్
అప్పుడు ఓటింగ్లోనే గెలిచిండు. అప్పుడు నేను ఫోటో దిగింది. ఇదేమో సాములు దీక్షలు ఉన్నప్పుడు నేను అందులో వెళ్ళినట్టు సిద్ధుల గుట్ట అని, సిద్ధుల గుట్ట కాదు, లింబాద్రి గుట్ట, లింబాద్రి గుట్ట అక్కడికి వెళ్ళినప్పుడు ఫోటో దిగినాం.
కాదు ఇక్కడ
అదొక ఫోటో. ఇది రీసెంట్లీ మేము స్వర్ణగిరి పోయినాం కదా అక్కడ. అండ్ ఇది మా యాన్యువల్
బర్త్డే, నా బర్త్డే కావచ్చు.
యానివర్సరీ.
లాస్ట్ ఇయర్ నా బర్త్డే ఇది, హ్యాపీ బర్త్డే. లాస్ట్ ఇయర్ నా బర్త్డే పిక్. సో కానీ మంచిగా ఉంది. నేను ఒకటి మాత్రం గెస్ చేసిన ఫ్యామిలీ ఫోటో అని, కానీ ఇట్లా మల్టిపుల్ వస్తాయి అనుకోలేదు.
అది నేను లేకే మొత్తం.
చాలా బాగుంది ఫ్రెండ్స్, మా Kannayya ఇచ్చిన gift.
Thank you Kanni.
Welcome welcome.
Thank you Kanni, thank you చిన్న కన్నీ.
నీ బర్త్డే కదా.
కేక్ చిన్న Kannaiyya ఇది, ఇది అన్నదా రెండు, అది అన్నది నీది, ఇది ఇద్దరు.
ఫ్రెండ్స్ ఒకసారి చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా.
Single photo, happy birthday daddy. కానీ ఒక ఇయర్ వేపిస్తే అయిపోతుండే 2025 అని.
అవునే.
బ్యాక్ సైడ్ రాద్దాం పను. కానీ ఈ ఐడియా ఎట్లా వచ్చింది నీకు?
ఇక మొత్తం లెంకిన ఏ గిఫ్ట్ ఇస్తే మంచిగా ఉంటుంది అంటే ఇక ఫోటో ఫ్రేమ్ గుర్తుకొచ్చింది, అది ఇచ్చిన.
ఎవరు తెచ్చారు మరి? సంత
ఫ్రెండ్స్ రైకల్లా మా అన్నలు ఉంటారు, మా అన్నలతో అయితే నేను తెప్పించింది. ఫస్ట్ ఇదంతా చిన్న ఉండే, ఇదంతా మొత్తం గీడి దాకా వచ్చేది లేదు. తర్వాత నేను చిన్న చేయించి ఇవి పెద్ద చేయించిన.
ఓకే, మీ అన్న వాళ్ళు ఏంటి, మీ దోస్తులు అన్నల పేరేంటిది?
And Cherry Sunny.
Thank you చెప్పాలి మరి.
Thank you Cherry Sunny అన్న.
ఫ్రెండ్స్ ఇక 6th cake, ఇది మా బామ్మర్దులు అయితే తెచ్చిర్రు. ఫ్రెండ్స్ ఇప్పుడు కట్ చేసేది 7th cake, ఇది మన సంతబాబును నరేష్ తెచ్చిర్రు.
Happy birthday to you. Birthday to you. Happy birthday to you.
Friends ఇప్పుడు కట్ చేసేది 8వ కేక్, ఇది మా లోకల్ ఫ్రెండ్స్ అయితే తెచ్చారు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా అయితే మన బర్త్డే సెలబ్రేషన్ అయితే జరిగినాయి. సో ఫైనల్లీ 8 కేకులు అయితే కట్ చేయడం జరిగింది. సో మన కేక్ తెచ్చిన ప్రతి ఒక్కరందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends. మీరు కూడా చాలామంది విష్ చేశారు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో, అన్నిట్లలో. అందరికీ thank you. ఇలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరి లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.